Praise the Lord. ఈరోజు దేవుని వాగ్దానము. My dear brothers and sisters, praise the Lord. విలాప వాక్యములు 3వ అధ్యాయం 26వ వచనము. నరులు ఆశ కలిగి యెహోవా అనుగ్రహించు రక్షణ కొరకు ఓపికతో కనిపెట్టుట మంచిది. యెహోవా కొరకు నేను సహనంతో కనిపెట్టుకొంటిని, ఆయన నాకు చెవియొగ్గి నా మొర ఆలకించెను అని దావీదు ఈ రీతిగా ప్రార్థిస్తున్నాడు. యెషయా గ్రంథం 26వ అధ్యాయం 3వ వచనము. ఎవని మనస్సు నీ మీద ఆనుకొనునో వానిని నీవు పూర్ణ శాంతి గల వానిగా కాపాడుదువు, ఏలయనగా అతడు నీ యందు విశ్వాసముంచి ఉన్నాడు. యెషయా గ్రంథం 30వ అధ్యాయం 15వ వచనము. ప్రభువును ఇశ్రాయేలు యొక్క పరిశుద్ధ దేవుడునగు యెహోవా ఇలాగ సెలవిచ్చుచున్నాడు, మీరు మరలి వచ్చి ఊరుకుండుట వలన రక్షింపబడెదరు, మీరు ఊరుకుండి నమ్ముకొనుట వలన మీకు బలము కలుగును. యాకోబు గ్రంథం 5వ అధ్యాయం 7వ వచనము. సహోదరులారా, ప్రభువు రాకడ వరకు ఓపిక కలిగియుండుడి. చూడుడి, వ్యవసాయకుడు తొలకరి వర్షమును కడవరి వర్షమును సమకూడు వరకు విలువైన భూఫలము నిమిత్తము ఓపికతో కాచుకొనుచు దాని కొరకు కనిపెట్టును కదా. అదే రీతిగా యెహోవా కలిగించే రక్షణ కోసం మౌనంగా కనిపెట్టుట మంచిది. ప్రార్థన. మా పరలోకపు తండ్రి, వందనములు. ఇచ్చిన ఈ రోజును బట్టి మరియు ఈ వాగ్దానం బట్టి మీకు స్తోత్రములు. ఈ వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరిని దీవించండి, ఆశీర్వదించండి. ఈ వాగ్దానం ద్వారా మీరు మాతో మాట్లాడినందుకే మీకు స్తుతులు, స్తోత్రములు. ప్రభువా, మా పరలోకపు తండ్రి యెహోవా దేవ, మీరు అనుగ్రహించు రక్షణ కొరకే మేము ఓపికతో కనిపెట్టుటకు మాకు సహాయం దయచేయము తండ్రి అని నజరేయుడైన యేసుక్రీస్తు నామమున ప్రార్థిస్తున్నాం మా పరమ తండ్రి. ఆమేన్. Lamentations 3:26. It is good that a man should both hope and quietly wait for the salvation of the Lord. Amen. God bless you. Thanks for watching. Like and share and subscribe to my channel.